బాబాయ్ జత అంటే చెబుతున్నా? రెండు కావాలి బాబాయ్, రెండు కావాలి.
పన్నెండున్నర పన్నెండున్నర
ఒక్కోటే
రెండు ఒకటి.
ఎన్ని కేజీలు వస్తుంది బాబాయ్? జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. నా ఏం చెబుతున్నా అన్న జత? నా జత ఏం చెబుతున్నారు?
తీసుకున్నా ఎన్ని కావాలా?
రెండు పిల్లలు.
రెండా? పట్టుకో. అయ్యో నీకు ఇప్పుడు వచ్చిన పక్క లేకపోతే చూద్దాం, లేకపోతే చెప్పు వాంతులు ఏమన్నా నేను లాగుతా. అరే లెక్కేని లెక్కేని
ఇగో ఈ పిల్ల ఆ పిల్ల చెప్పనా? అదే
ఇదా
ఈ పిల్ల అదే ఇది పక్కది పక్కది ఇడ పిల్ల. ఏం చెబుతున్నా మరి? ఆ రెండు బాబాయ్ ఏం చెబుతున్నా బాబాయ్ జత?
పదకొండున్నర చేతాం.
పదకొండున్నర. ఏయ్
అడగలేకపోతే సరే పో మరి.
బాబాయ్ ఏం చెబుతున్నా? ఒక్కోటి పదివేలా? పిల్లలు ఉన్నాయా?
ఆహా పిల్లలు
నా మనయేనా? ఏం చెబుతున్నా అన్న?
అయిపోయినా
అయిపోయినాయి. ఎంత పడ్డాయి?
పది పదివేలు ఒక పదివేలు తొమ్మిది పదమూడు వేలు
పదివేలు చిన్నవి పడ్డాయి, పదమూడు వేలు పెద్ద ఈ జత పడ్డాయి.
అయిపోయినా?
బాబాయ్ ఏం చెబుతున్నా బాబాయ్?
ఏ బాబా
ఏం చెబుతున్నా?
పన్నెండేళ్ళు చెబుతున్నాను.
జత ఒక్కోటే జత పన్నెండు వేలు.
కథ
మరక పిల్ల పోతు పిల్ల?
పోతు పిల్లలు తొమ్మిది ఉన్నాయి, నాలుగు మరగ పిల్లలు ఉన్నాయి.
నాలుగు మరక పిల్లలు, పోతు పిల్లలు తొమ్మిది, జత వచ్చి పన్నెండు వేలు.
తొమ్మిది ఉన్నాయి.
నా ఏం చెబుతున్నా అన్న? పాతిక వేలు. ఏ ఎంతన్నా వయసు?
రూపాయలు తీయటమేనా బేరం ఉందా?
వయసు ఎంతన్నా? సంవత్సరంన్నర. సంవత్సరంన్నర పోతుంటండి, పాతిక వేలు చెప్తున్నారు. నా ఏం చెబుతున్నావు అన్న? ఏం చెబుతున్నా? కొన్నారా?
ఇచ్చేయనా?
ఎంత?
లేదు లేదు, ఇరవై.
ఇరవై. ఎన్ని కేజీలు అవుతుంది అన్న?
ఇదిగోనా
ఎన్ని కేజీలు అవుతుంది?
పద్నాలుగు.
గేర్లు ఉన్నాయా? ఈ లేవుగా.
గరకలా చిన్న రెండు ఇలా చిన్న ఇల్లనా?
గెరకలు
చిన్న ఇల్లు,
గెరకలు ఉండాలి.
చిన్న ఇల్లనా?
ఏవి లేవుగా
అంటే చిన్న చిన్న ఇల్లు
దీనికి?
లేదు లేదు,
అదే.
గరకలు కావాలా?
ఆహా. నా ఏం చెబుతున్నా అన్న? ఎట్లా జత? జత ఎట్లా?
ఇరవై నాలుగు వేలు చేస్తున్నా బాబాయ్.
జత ఇరవై నాలుగు వేలు. మొత్తం మరక పిల్లనా? మొత్తం మరక పిల్లనా? పోతులే మొత్తం జత ఇరవై నాలుగు వేలు అంటండి. మరక పిల్లలు ఉన్నాయిగా. నా ఏం చెబుతున్నా అన్న? పోతు పిల్ల రెండు ఏం చెబుతున్నా?
ముప్పై ఏళ్ళు
ముప్పై వేలు రెండు. రెండు ముప్పై వేలు అంటండి. బాబాయ్ జత ఎట్లా చెబుతున్నా?
అయ్యా జత ముప్పై రెండు వేలు.
జత జత ముప్పై రెండు వేలు. ఎన్ని కేజీలు అయిద్దన్నా ఒక్కోటి?
పాతికలు అవుతుంది.
పాతిక అయిద్దా? జత ముప్పై రెండు వేలు అంటండి. ఒక్కోటి వచ్చి పాతి కేజీల దాకా అవుతుంది అని చెప్పి చెప్తున్నారు.
రాని ఏమైంది?
ఇది కూడా అదే రేంజ్లో ఉన్నాయండి.
ఏ ఊరన్నా? ఎనమాల. ఏ ఊరు? గుంటూరా?
ఈ మధ్యలో ఉన్నాడు మనిషి అయినా పక్కనైనా బొల్లు బొల్లు మనిషి.
బాబాయ్ ఏం చెబుతున్నా? ఎంత పడ్డాయి
ఎందుకు అమ్మాడు? ఆయన అమ్మాడు,
జత?
ఆయన అమ్మాడు, మనకు తెలియదు. ఎవరు నిలబడి ఉంది.
ఉజ్జాయింపుకుంటా జత వచ్చి పాతిక వేలు పడ్డాయంటండి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. జత పాతిక వేలు. బాబాయ్ మీయేనా?
అదిగో ఆయన ప్రెసిడెంట్.
ఏం చెబుతున్నా బాబాయ్ జత?
ఈ మీ ఛానల్ పేరేందన్నా?
జత ఏం చెబుతున్నా బాబాయ్ జత?
ఇక ఎనిమిది వేలు చెబుతున్నాం, ఐదు వేలు కడుగుతున్నాం
ఏంటి ఇస్తావా జత?
జత.
ఎనిమిది వేలకి ఇస్తావా? ఈ
ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు కాదు.
ఇరవై ఎనిమిది వేలయ్యా.
ఇరవై ఎనిమిది వేలా? మరి జత ఇరవై ఎనిమిది వేలు అంటండి. హోటల్ అయితే బాగున్నాయి, మంచి సైజులు. జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. బాబాయ్ ఏం చెబుతున్నారు బాబాయ్? మీయేనా? ఈ అంతే ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. అన్న మనయేనా? ఏం చెబుతున్నా జత? పోతు పిల్ల మరక పిల్ల? మరకయా? ఎంత చెబుతున్నా
ఏడు వేలు ఒకటి, ఒకటి ఏడు వేలు.
జత? ఒక్కోటి ఏడు వేల ఐదు వందల? ఒక్కోటి ఏడు వేల ఐదు వందలు అంటండి
తాడిగాడు అన్నం పెట్టించేది సచ్చేది సావటే.
మరక పిల్లలు. వచ్చేసరికి జత పద్దెనిమిది వేలు చెప్తున్నారండి. ఎంత ఎంత? ఊరకనే వద్దంటావా? తీయొద్దంటావా? బాబాయ్ ఏం చెబుతున్నావు బాబాయ్?
నా ఏం చెబుతున్నారు జత? రెండు పిల్లలు అన్నా, రెండు
తీసుకో, ఏం కావాలో ఏం కావాలో లాక్కో, కట్ట మీద చెబుదాం.
లాక్కోవటం కాదు.
చూసుకో, కట్ట మీద చూసుకో. చూసుకుంటే
ఇక ఈ రెండు చెప్పు.
రెండు
ఈ రెండు ఈ రెండు అవతలు.
అరవై రెండా? అరవై రెండు చెప్పా. ముప్పై ఒకటి
ఎన్ని కేజీలు వస్తుంది?
ఇరవై వేలు వస్తాయి.
ఇరవైలా ఏందన్నా?
ఇరవై ఇరవై నలభై
ఇరవై ఒక్క కేజీ వస్తుంది. ఒక్కోటి ఇరవై ఒక్క కేజీలు వస్తుంది.
ఒకటి అరవై కిలోలు.
నా మనయేనా పోతు పిల్ల మొత్తం? ఏం చెబుతున్నారు జత?
ఎన్ని కావాలా?
రెండు పిల్లలు, రెండు పిల్లలు.
రెండా? అయ్యో చూసుకో, రెండు
రేటు కుదిరితే కొంటా అన్నా. నీకు అమ్మే ఉద్దేశం ఉంటే చెప్పు, ఏముంది దానికి?
ఒకటి చూసుకో, చూసుకో. అయ్యో
ఇవి ఈ రెండు చెప్పు. ఇది ఏందయ్యా? ఏం చెబుతున్నా అన్నా? ఏం చెబుతున్నారు? చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయిగా.
మనకులా పదకొండు వేలు చదువుతున్నాను అన్న జత.
అంటే ఇందులో సైజులు ఉన్నాయిగా.
ఉండయి
కట్ట మీద పదకొండు వేల.
కట్ట మీద కట్ట కట్ట జత పదకొండు వేలు.
ఈ సైజులో ఈ రెండు అయితే ఎంత ఇస్తావు?
శ్రీరన్న ఇరవై చెప్పు.
పోతు పిల్ల, మరక పిల్ల? పోతుగా ఈ మరక
ఏందిరా అట్టానే ఉండే
అన్నీ మరక పిల్ల.
ఏంది అమ్మేది?
ఏ పోతులు?
బాగానే ఉండే. ఏం చదువుతున్నావు? అడిగిన రేట్లు చెప్పాలి. ఏం అడుగుతున్నా?
ఓకే.
కోతి పిల్ల అది కూడా. దీనికి లేవుగా, ఈ లేవుగా దానికి.
లేకపోతే దేనికి నీకు?
దేవుడికి దేవుడికి
దేవుడికి మరి గరకలతో పని ఏంది?
గెరకలు ఉండాలిగా,
గరకలు అన్నిటికంటే ఏంది?
ఉండాలి మరి.
దేవుడి కోసం నీ గరకలతో పని ఉంది. గరకలు ఇదిగో ఉన్నాయి, గరకలు ఉన్నాయి, ఇది కోసుకో.
బాబాయ్ ఏం చెబుతున్నా బాబాయ్? ఏం చెబుతున్నా? జత జత ఎట్లా చెబుతున్నా? పన్నెండు వేలు. పోతులా మరకలా? మొత్తం మరకలేనా? మరక పిల్లలు అంటండి, పన్నెండు వేలు అంటండి జత. అదేలే. ఎవరేనా మీయేనా? ఏం చెబుతున్నా అన్న? ఏం చెబుతున్నా జత? పదహారున్నర. జత వచ్చి పదహారున్నర అంటండి. అయ్యి అయ్యి ఎవరి మీయా? ఏం చెబుతున్నా అన్న?
ఏంది కావాలి?
పొట్టేలు పిల్లలు
ముప్పై ఐదు అన్న.
ఎన్ని కేజీలు అవుతుంది అది?
జత మీద ముప్పై ఐదు కిలోల దాకా వస్తుంది.
ఇది
ఒకటా ఒకటా రెండా?
ఒకటి. రెండు ఎంత?
రెండు పాతిక వేలు
ఈ రెండు రెండు కలిపి ఎంత వస్తుంది?
వస్తే ముప్పై ఐదు కిలోల దాకా వస్తుంది.
పాతిక వేలు అంటండి. రెండు కలిపి ముప్పై ఐదు కిలోల దాకా వస్తుందని చెప్పి అంటున్నారు.
ఫోటో వచ్చిందా? నాది వచ్చిందా?
యూట్యూబ్లో వస్తుంది, ఫోన్లో యూట్యూబ్ ఉంటుంది.
ఎప్పుడు వచ్చింది?
సాయంత్రం
సాయంత్రం వచ్చింది. నీ ఫోన్ చేయాలా?
అవసరం లేదు, మాది యూట్యూబ్ ఇది ఉంటుంది, అది కొట్టుకుంటే వచ్చేస్తుంది. AgriTech seven eight six AgriTech అని కొడితే. బాబాయ్ ఏం చదువుతున్నా బాబాయ్?
ఏంది
హోటల్ పిల్ల ఎట్లా చదువుతున్నా?
ఏం కావాలి నీకు?
హోటల్ పిల్ల రెండు.
ఎన్ని అలా ఉండే బాబా పక్కన చెప్పానా?
ఇదిగోండి, ఈ రెండు పిల్లలు వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి చెప్పారండి. జత వచ్చి పదిహేడు వేలకు కొన్నాము. బాగానే ఉన్నాయండి పిల్లలు అయితే.
తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర.
ముందు మొగుడే మంచోడు అన్నా, చూడన్నా చూడు,
ఎంత ఎంత చెప్పావు?
పాతిక వందలు ఇమ్మన్నాను.
ఇరవై ఐదు వందలు అంటండి. చిన్న
ఏ పాతి పచ్చిస్
ఖర్చు
పాతిక వందలా?
మరక పిల్లనా? పదహారు. పుంజు.